ఇక ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి. మీనరాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉంటుంది?
ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఎంత శ్రమ చేస్తే అంత ఫలితం వస్తుంది. కష్టే ఫలి అనేటువంటి సూత్రం ఆచరించి తీరాలి. అవసరానికి సహాయం చేసేవాళ్ళు కూడాను వీళ్ళకి దొరుకుతారు. చేపట్టిన పనులకు సకాలంలో పూర్తి చేయడానికి సరైనటువంటి ప్రణాళికలు వేసుకోవటం చాలా అవసరం. మీనరాశి వాళ్ళకి గ్రహచార రీత్యా అష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం పనిచేస్తుంది. అందుచేత వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిదని సలహా. వీళ్ళు తప్పనిసరిగా అఘోర పాశుపత హోమం చేయించుకోవటం చాలా మంచిది. అలా చేయించుకునే స్తోమత లేని వాళ్ళు బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిశ అనే మంత్రాన్ని 108 సార్లు నిత్యం కూడా పఠించండి. అంతేకాకుండా బుద్ధిబలంతో చేపట్టినటువంటి పెట్టుబడులు మీకు లాభాన్ని ఇస్తాయి. ప్రణాళిక లేకపోవటం వలన వ్యాపారంలో అనవసరమైన ఖర్చులు ఏర్పడవచ్చు. ఒక ఇల్లు కట్టాలనుకున్నప్పుడు నాబోటి వాస్తు సిద్ధాంతాన్ని సంప్రదించకుండా నాకు తెలుసులే అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ప్లాన్ వేసుకుంటే మళ్ళీ అది తప్పయి మళ్ళీ మళ్ళీ కట్టాల్సి వస్తుంది. అందుచేత సరైన వాస్తు సిద్ధాంతాన్ని సంప్రదించి ఇల్లు కట్టాలనుకున్నప్పుడు చక్కగా ప్లాన్ వేయించుకోండి. ఆ ప్లాన్ బట్టే నిర్మాణం చేసుకుంటే సర్వ విధాలా శ్రేయోదాయకం. ఆయన్ని పిలిస్తే చాలా అడుగుతాడండి అని వెనకంజ వేయొద్దు. మీ మీద ఉన్న గౌరవంతో ఆయన చక్కగా చేసి పెట్టచ్చు కదా. ఈ విషయాలన్నీ ఈ యొక్క మీనరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక వ్యవహారంలో మీరు మాట్లాడవలసి వస్తుంది కాబట్టి ఆచితూచి మీరు మాట్లాడటం మంచిది. సహనాన్ని మాత్రం కోల్పోవద్దు ఈ రాశి వాళ్ళు. అన్నీ నిదానంగా ఆలోచించి చేయండి. మీ కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. అధికారుల యొక్క సహాయం కూడాను మీకు అందుతుంది. ఉద్యోగులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితం ఇస్తోంది. సాఫీగా కాలం గడుస్తుంది. కొద్దిగా ప్రశాంతత మాత్రం ఉద్యోగస్తులకు లోపిస్తుంది. ప్రైవేటు కంపెనీల్లో పనిచేసేటువంటి వారికి వేరొక కంపెనీ మారాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు మాత్రం నిరాశ తప్పదు. అలాగే రాజకీయ నాయకులకు కొద్దిగా బాగుంటుంది.
ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. కళాకారులకు మాత్రం అంత అనుకూలంగా లేదండి ఈ రాశి వాళ్ళకి. ఏదో వస్తాయి సీరియల్లో తీసుకుంటామని చెప్పేసి తర్వాత అమ్మగారు ఒప్పుకోలేదనో అయ్యగారు ఒప్పుకోలేదనో ఏదో కుంటి సాగు చెప్పి వాళ్ళకి అవకాశం రాకుండా చేస్తారు. వ్యాపారాల్లో కిరాణా వ్యాపారులకు మాత్రం చాలా బాగుంటుంది. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు కూడా అనుకూలంగా ఉంది. సరుకులు నిల్వ చేసేవారికి మాత్రం కించిత్తు ఇబ్బంది కలుగుతుంది. స్టాక్ మార్కెట్ వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడాలి ఈ మీనరాశి వాళ్ళు. ప్రభుత్వ సంబంధ చిక్కులు కూడా వస్తాయి. విద్యార్థులకు మాత్రం అంత అనుకూలంగా లేదు. రెండో పరీక్ష రాయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వ్యవసాయదారులకు మాత్రం రెండు పంటలు కూడాను లాభిస్తాయి. చేపలు రొయ్యల వారికి అనుకూలత. పౌల్ట్రీ రంగం వాళ్ళకి చాలా బాగుంది. మంగళవారం నియమాలు చేయటం, రాహుకేతు జపాలు చేయించుకోవటం ఈ రాశి వాళ్ళు ఆచరించవలసినటువంటి ముఖ్య విధి విధానాలుగా గుర్తెరుగుతారు కదూ. ఇవి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర రాశి ఫలితాలలో.